Hello friends, Brahmamudi serial July 17th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. రేవతి గురించి ఇందిరాదేవి గారు ఈరోజు నిజమైతే మనకు చెప్తారు. ఆ నిజం ఏంటి అనేది ఈరోజు ఎపిసోడ్లో తెలిసిపోతుందండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. అమ్మమ్మ గారు మీరు చెప్పరు కదా, నేనైతే ఉండండి అత్తయ్య గారిని అడిగి తెలుసుకుంటానంటే, ఏ ఆగు కొంపలు అంటుకుంటే అపర్ణకు తెలుసా అసలు రేవతి ఎవరో తెలుసా? అపర్ణాదేవి సుభాష్ల పెద్ద కూతురు, తనంత గారాబంగా పెరిగిందో తెలుసా కావ్య? తను మీకు స్వయానా రాజుకు అక్క, నీకు వదినవుతుంది. మరి అట్లా అంతటి ఇంత పెద్ద ఇంట్లో ఉండాల్సిన ఆవిడ అక్కడ పోయి అక్కడ ఎలా ఉందండి అంటే దానికి చెప్తారనమాట. కావ్య తనే ఏదంటే అది ఏం కావాలంటే అది ఇచ్చే అపర్ణ సుభాష్ రేవతి మీద ప్రాణం పట్టుకొని బతికేవారు, కూతురే సర్వసంగా బతికేవారు. రేవతి కాలేజ్కి వెళ్ళేటప్పుడు అపర్ణాదేవి సుభాష్లు రేవతికి ప్రేమగా చూసుకునే వరకు అన్నీ మనకు చూపిస్తారనమాట. బ్యాక్గ్రౌండ్లో ఇందిరాదేవి గారు చెప్తూనే ఉంటే మనకి వీళ్ళది అప్పుడు జరిగిన స్టోరీ అంతా చూపిస్తారు. రేవతిని అపర్ణాదేవి ప్రేమగా చూసుకుంటుంటే ఆమె ప్రేమగా తినిపిస్తూ ఉంటే చిన్నగా ఉన్న రాజు కూడా కుళ్ళుకునేవాడు. అమ్మ నేను కూడా నీ కొడుకునే, నాకు కూడా తినిపించచ్చు కదమ్మా అంటే, నీకేంట్రా నీకేమైంది, చేతులున్నాగా తిను అన్నట్టు మాట్లాడేవాడు అనమాట. రేవతి మీద అంత ప్రేమ చూస్తుంటే రుద్రాణి అప్పట్లాగానే అప్పుడు రేవతిని చూసి కుళ్ళుకునేది. ఆస్తిలో సగం ఇది లాక్కొని పోయేలా ఉందని మనసులో కోపంతో ఉండేదన్నమాట. రాజు అలా కుళ్ళుకోవడం చూస్తుంది దాన్ని లక్ష్మి, నాన్న రాజు నీకు నేనున్నాను కదా, నేను తినిపిస్తానని ప్రేమగా తినిపిస్తుంది. ఇక రేవతి అపర్ణతో పాటు సుభాష్ కూడా ముత్తులు తినిపిస్తాడు. అప్పుడే రాజు కుళ్ళుకుంటూ అక్క నాకు మా పిన్ని ఉంది అంటాడు. రే రే పోరా, నాకు అమ్మ నాన్న ఇద్దరు ఉన్నారు అంటుంది రేవతి తిప్పుకుంటూ. ఇక అపర్ణాదేవి సుభాష్లు రేవతిని ప్రాణంగా చూసుకునేవాళ్ళు. ఇక మరో సందర్భంలో రేవతి బర్త్డే కావడంతో అపర్ణాదేవి, ఇందిరాదేవి, సుభాష్ ముగ్గురు రేవతిని ప్రేమగా బర్త్డే కాబట్టి ఆశీర్వదిస్తారు. కాలేజీకి రెడీ చేసి పంపిస్తారు. కారు దాకా రేవతితో పాటు సుభాష్, అపర్ణ ఇద్దరు వచ్చి పంపిస్తారనమాట. డ్రైవర్ మా అమ్మాయిని కాలేజ్ దగ్గర దింపు అన్నట్టు పంపిస్తారు. ఇంక ఇందిరాదేవి గారు కావ్యతో గతాన్ని చెప్తూ మేము రేవతిని బాగానేమో చదువుకుంటూ గొప్ప జీవితాన్ని ఏర్పరచుకుంటుంది అని, అమ్మ నువ్వు ఇలాగే చదువు, ఫారెన్ పంపిస్తా అంటే లేదు నాన్న మీ అందరికీ దూరంగా ఉండను అని చెప్తుందనమాట. కానీ తన ఆలోచనలు మరోలా ఉన్నాయి, మేము గుర్తించలేదు అని చెప్తూ ఉంటుంది. అప్పుడే డ్రైవర్ని మనకు చూపిస్తారనమాట. అతడు ప్రస్తుతం రేవతి భర్త జగదీష్. సుభాష్ అపర్ణ బయటకు వచ్చి రేవతిని సాగనంపుతూ జగదీష్ అమ్మాయి జాగ్రత్త అంటాడు సుభాష్. సరే సార్ అంటాడు జగదీష్. అప్పుడే రేవతి డ్రెస్ ఎలా ఉంది, నేను ఎలా ఉన్నాను అంటే సైగ చేస్తుంది అనమాట జగదీష్కి. ఇంకా కారు ముందుకు వెళ్ళాక ఒక చోట ఆపమంటుంది రేవతి. దిగు అంటుంది. డ్రైవర్ జగదీష్ దిగుతాడు. స్వీట్ తీసుకో, ఇది మా అమ్మ నా కోసం ప్రేమగా చేసింది తిను అని నోట్లో పెడుతుంది అనమాట రేవతి. జగదీష్కి నాకు భయంగా ఉంది మేడం, మీతో ఇలా మన పెళ్ళి అయిందా ఇలా అవుతుందా అవుతుందని నాకు నమ్మకం లేదు అంటాడు జగదీష్ వినయంగా. అలాంటివి ఏం పెట్టుకోకు, నేను మా అమ్మ నాన్నలకు చాలా ఇష్టం, నేను ఏం అడిగినా నాకు ఇస్తారు, నేను బాగా చదువుకొని చదువు పూర్తి కాగానే నేను పెళ్లి చేసుకుంటా అని చెప్తాను అంటుంది. ఇంకా ప్రేమగా అతన్ని హక్ చేసుకుంటుంది అనమాట.
మళ్ళీ ఇందిరాదేవి గారు మనకు చెప్తారు, ఒకరోజు మేము ఎవరో ఊహించని పని చేసింది రేవతి అనగానే అటుపక్క సీన్లో మనకి రేవతి జగదీష్ మెడలో పూలదండలతో ఇంట్లోకి వస్తారు. అది చూసి అందరూ షాక్ అవుతారు. సుభాష్ అపర్ణాదేవి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. రుద్రాణి మాత్రం కూల్గా ఇది కదా నేను కోరుకున్నది, ఇప్పుడు ఉంటాను చూడు మజా అనుకుంటుంది. ఇంకా రేవతి అయితే చాలా కూల్గా, నాన్న నాకు ఇష్టమైనది ఏదైనా మీరు కాదని నేను నమ్మకంతో ఇలా చేశాను అమ్మ నాన్న అనేసరికి సుభాష్ ఆవేశంగా వెళ్ళి జగదీష్ని లాగిపెట్టి కొట్టేస్తాడు. ఇంట్లో వాళ్ళందరూ అడిగితే చెప్తుందనమాట, మీరు ఒప్పుకోకపోతే ఏమైంది, మా అమ్మ నాన్న ఒప్పుకుంటారని అనుకున్న క్షణంలోనే సుభాష్ వెళ్ళి ఆ అమ్మాయి పెళ్లి చేసుకుని వచ్చిన అబ్బాయిని లాగిపెట్టి ఒకటి పీకుతాడు. ఇంకా దెబ్బకి రేవతి షాక్ అయిపోతుంది. అంత మోసం చేసావురా, నీ అమ్మ నాన్నలకు బాగాలేకపోతే ట్రీట్మెంట్ ఇప్పించాను, నువ్వు అడిగినప్పుడల్లా జీతం పెంచాను, అడగకపోయినా బోనస్లు ఇచ్చాను, తనకి నువ్వు ఇచ్చే బహుమతి ఇదారా అని వరుసగా కొడుతూనే ఉంటాడు సుభాష్. ఆవేశంగా నాన్న కొట్టకండి నాన్న కొట్టకండి అని రేవతి అరుస్తూనే ఉంటుంది. ఇంకా సుభాష్ కోపంగా నోర్మి, ప్రాణంగా ప్రేమించాను కదా అని ఇలా పరువు తక్కువ పనిచేస్తే చూస్తూ ఊరుకొని చంపి పడేస్తాను అరుస్తాడనమాట. నువ్వు నా కూతురు కాలికి గోటికి కూడా పనికిరావు, అలాంటిది తనతో కలిసి జీవితాన్ని పంచుకోవాలి ఎలా అనుకుంటున్నావురా అని జగదీష్ కొడుతూనే ఉంటాడు సుభాష్. ఇంక రుద్రాణి వచ్చి కూల్గానే అని ఆగు ఆగుని ఆపుతుంది. వెంటనే రేవతి, చూసావా రేవతి, నువ్వు మా అన్నయ్యకి నచ్చని పని చేసినా నిన్ను గొప్ప స్థాయిలోనే చూస్తున్నాడు, అలాంటి మనిషిని బాధ పెట్టి అలా ఈ పని చేసావు, డ్రైవర్తో పెళ్ళి ఏంటి రేవతి, అసహ్యంగా ఉంది, ఇప్పుడు మీకు పుట్టే బిడ్డను ఎత్తిన పెట్టుకుని ఊరేగల వీళ్ళు అని కావాలని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుందన్నమాట. ఎలాగే నీ అమ్మాయిని బయటికి పంపించారు, వీళ్ళు ఒకవేళ కాంప్రమైజ్ ఇంట్లో పెట్టుకుంటే ఈవిడ ప్రాబ్లం కదా, అందుకని ఆ అమ్మాయిని బయటికి పంపించారు అలా ఎత్తేసింది అనమాట. అంతవరకు నేను రానిస్తేనే కదా వీడు అసలు ఇక్కడి నుంచి ప్రాణాలతో వెళ్ళడం. జగదీష్ మీద ఇంకోసారి చేయి కొట్టడానికి చేయి ఎత్తుతాడు సుభాష్. నాన్న నాన్న అని అరుస్తూ ఆ చేతిని ఆపుతుంది రేవతి. నువ్వు నాకు అడ్డు చెప్తున్నావా అంటాడు సుభాష్ కోపంగా. అవును నాన్న, నీ కూతుర్నే ప్రేమించాను కాబట్టి పెళ్లి చేసుకున్నాను అంతేగా, దానికి చంపేస్తారా? ఇప్పటిదాకా మీరు చూపించిన ప్రేమంతా నిజం అనుకున్నాను, అందుకే ఇలా వచ్చాను, కానీ మీరు కూడా అందరి తల్లిదండ్రుల మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు అని అంటుంది రేవతి. అలా రేవతి అనగానే చంప పగిలిపోతుంది అని చెప్పి ఆ దెబ్బ అపర్ణాదేవి కొడుతుందనమాట. ఎంత ధైర్యం ఉంటే మీ నాన్నని ఎదిరిస్తావు? అవునే, మీ నాన్న మూర్ఖుడే, నిన్ను పిచ్చిగా ప్రేమించినందుకు భార్య కొడుకున్నారనే సంగతి కూడా మర్చిపోయి నిన్ను ప్రేమించినందుకు ఆయన ఇప్పుడు మూర్ఖుడయ్యాడా? ఏంటి పెళ్లి చేసుకొచ్చాను అంతే కదా అంటావా? మరి ఉదయం లేచినప్పటి నుంచి నాన్న ఏ టిఫిన్ తినాలి, నాన్న ఏ బట్టలు వేసుకోవాలి అని ప్రతి విషయంలో మీ నాన్నని సలహాలు అడిగేదానివి కదా అని అపర్ణాదేవి చాలా ఎమోషనల్గా మాట్లాడుతుంది అనమాట. భర్తను ఎంచుకునే అధికారం కూడా ఆడదానికి లేదా, ఆ హక్కు నాకు లేదా అని రేవతి బాధగా అడుగుతుంది. ఇలా ఇక అపర్ణాదేవి కూడా డ్రైవర్ని చేసుకున్నాం అని జగదీష్ని అవమానించి మాట్లాడుతుంది అనమాట. రేవతి మళ్ళీ తల్లి మీద కూడా రెచ్చిపోతుంది. నన్ను ఏమైనా అన్నండి పడతాను, కానీ ఆయన ఒక మాట అన్నా ఊరుకోను, నువ్వైనా నాన్నైనా ఆయన తిట్టడానికి వీల్లేదని వేలు చూపించి మాట్లాడుతుంది. దాంతో మళ్ళీ ఇంకోటి పీకుతుంది అనమాట అపర్ణ. నా భర్తకు విలువ ఇవ్వని నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు పోండి అని ఇందిరాదేవి అంత ఆపినా అపర్ణ ఆగు, ఏంటిది పిల్లలు ఏదో తెలియక తప్పు చేస్తే మన్నించాలి కానీ ఇలాంటి పొరపాటు చేస్తావు అంటే లేదు అత్తయ్య మీకు తెలియదు మీరు ఉండండి అని చెప్పి ఇద్దరిని మెడపట్టి బయటికి తోసేస్తుంది అపర్ణ. ఇంకా అపర్ణాదేవి ఆవేశంగా అరుస్తూనే ఉంటుంది. ఇంకా అందరూ ఏం చేయలేక చూస్తూ ఉంటారు. రాజు కూడా చాలా చిన్నవాడుగా ఉంటాడు. అప్పుడు ఈ గొడవను కళ్ళారా చూస్తూ ఉంటాడు. ఇంకా అపర్ణ తోయడంతో బయట ఇద్దరిని కూడా కూతుర్ని అల్లుడిని ఇద్దరిని బయటికి తోసేయడంతో జగదీష్ కింద పడతాడు. ఈ అమ్మాయి లేపుతుంది పైకి రేవతి.
అప్పుడు అపర్ణ అంటుంది, మేము బతుకుండగా నువ్వు ఈ గుమ్మం తొక్కడానికి వీల్లేదు, పోండి, నన్ను కాదని వీళ్ళని ఎవరు కలవడానికి వీల్లేదు, ఎవరైనా కలిచారంటే మాతో మాట్లాడడానికి వీల్లేదని అపర్ణాదేవి చెప్తుంది. ఇంకా ఇదంతా కావ్యకు బామ్మగారు చెప్తారనమాట. ఇంకా అలాగే ఇందిరాదేవి గారు కావ్యకి జరిగిన గతం అంతా చెప్తారనమాట. ఈరోజంతా ఆ రేవతి గారి స్టోరీయే నడుస్తుంది. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే అప్పు పోలీస్ కేసు రీడింగ్కి వస్తుందనమాట. అప్పు సీను కూడా దొరకలేదు కాబట్టి రేవతి ఫోన్ చేసి రాజు రాత్రి సీను గడు వాళ్ళ అమ్మకు ఫోన్ చేశాడు, ఆ లొకేషన్ పట్టుకొని తీసుకొస్తామని చెప్తారనమాట. ఇంకో పక్క యామిని ఏమో నువ్వు మా బావని నాకు అప్పచెప్తే మీ చెల్లిని నేను వదిలేస్తాను అన్నట్టు డీల్ మాట్లాడుకుంటుంది. ఈరోజు ఎపిసోడ్లో జరిగింది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.